బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్.
ఏం దువ్వా దిగుతూ వచ్చి ఇంకేం దిగుతావు? ఎన్నికి రాని
ఎన్నికి పోలా, ఎన్నికి పోలా, ఎన్నికి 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 బా, ఎన్నికి బండి, ఎన్నికి బండి, ఎన్నికి బండి, మీరే ఉండేది, ఎన్నికి బండి.
చేతులు అయ్యారు.
మీరు ఎన్నికపోతే అందరూ బాగా నీటుకుంటారు. మీరు ఎన్నికి పోవాలా?
పోతానా పోతానా పోతానా. దండ తీసి పోతా. జరిగితే కదా వాళ్ళు, జరిగితే కదా వాళ్ళు.
జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్,
పెడతారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ నాయకత్వం, జగన్మోహన్ నాయకత్వం.
116వ జయంతిని మరి ఈరోజు దేశమంతటా కూడా ఈరోజు ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఆయనకు ఈరోజు కడప నగరంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి బాబు జగ్జీవన్ రామ్ గారు మరి ఆయన ప్రతి ఒక్కరికి ఆదర్శవంతులు. మరి ఎందుకంటే మరి ఆయన అనేక పోరాటాల ద్వారా మరి ఈరోజు దళితుల హక్కుల కోసం మరి ఆయన అనేక పోరాటాలు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఆయన వ్యవసాయ శాఖ మాత్యులుగా, కార్మిక శాఖ మాత్యులుగా, మరి అదేవిధంగా ఈ దేశానికి ఉప ప్రధానిగా కూడా పనిచేసిన సందర్భాల్లో మరి అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. మరి కార్మిక చట్టాల్లో అయితే మరి పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా కార్మికులుగా ఉంటారు. మరి కార్మికుల పక్షపాతిగా ఉంటూ మరి అనేక సంస్కరణలను ఆయన తీసుకురావడం జరిగింది. మరి ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా ఆయనకు ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా మరి ఆయనకు ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. మరి ఈ సందర్భంగా మరి ఆయన 116వ జయంతి ఉత్సవాలు మరి ఈరోజు ఎంతో ఘనంగా మనం నిర్వహించుకొని మరి రాబో రోజుల్లో ఆయన ఆశయ సాధన కోసం మరి ఖచ్చితంగా మనం పనిచేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మరి ఆ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా మరి ఏదైతే బాబు జగ్జీవన్ రామ్ గారిని ఆదర్శంగా తీసుకొని మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో మరి దళితులకందరికీ కూడా మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చిన ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారిది. మరి ఆయన తండ్రి యొక్క అడుగుజాడలోనే నడుస్తూ మరి ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారిని ఆదర్శంగా తీసుకొని మరి ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు పెద్దపీట వేస్తూ మరి అదేవిధంగా మరి వాళ్ళకందరికీ కూడా రాజకీయాల్లో కూడా మరి ప్రాధాన్యత కల్పిస్తూ మరి రాజ్యాధికారంలో కూడా మరి వాళ్ళకు సంబంధించిన వాటాను వాళ్ళకు కేటాయిస్తూ మరి ఈరోజు ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి ఈరోజు మనమందరికీ కూడా తెలిసిన విషయం. మరి ఒక దళితునికి మరి ఏదైతే ఉప ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి చేయడము, మరి అదేవిధంగా ఈ రాష్ట్రానికి సంబంధించిన ఒక హోం శాఖ మాత్యులుగా మరి ఒక దళిత మహిళకు మరి ఇవ్వడము, మరి ఐదుగురికి మరి ఈరోజు మంత్రులకు అవకాశం, దళితులకు అవకాశం ఇవ్వడము, ఇవన్నీ కూడా చూస్తుంటే మరి బాబు జగ్జీవన్ రామ్ గారిని ఆదర్శంగా తీసుకుని ఈరోజు మన ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు ముందుకెళ్తున్న పరిస్థితిలో మనమందరం కూడా మరి ఇలాంటి మహానుభావులకు మనమందరం కూడా మరి ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మరి రాబో రోజుల్లో కూడా ఖచ్చితంగా బాబు జగ్జీవన్ రామ్ గారి మరి ఆశయ సాధన కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులమైన మనమందరం కూడా ఖచ్చితంగా కృషి చేస్తాం. మరి ఆయన ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తాం. ఖచ్చితంగా మరి ఆయనకు ఖచ్చితంగా ఆయన ఏదైతే కృషి చేశారో మరి ఆయన ఆశయ సాధన కోసం మనందరం కూడా కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మనమందరం కూడా ఆయనకు ఘన నివాళులు అర్పించుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా మరి ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వాళ్ళకందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను మరి అభినందన తెలియజేసుకుంటున్నాను. Thank you.
YSR Congress party SSL జిల్లా అధ్యక్షుడు వినోద్ కుమార్ ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ 116వ జయంతి సందర్భ ఆయనకు ఘన నివాళులు జరిగింది, ఘన నివాళులు అర్పించడం జరిగింది. అంతేకాదు, మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టినప్పటి నుంచి బాబు జగజ్జీవనరావు, అంబేద్కర్, పూలే గారి ఆలోచన విధానంగా అందరికీ కూడా ఒక ఎస్సీలకైతే ఉప ముఖ్యమంత్రి ఇవ్వడం జరిగింది, మైనార్టీలకు ఉప ముఖ్యమంత్రి ఇవ్వడం జరిగింది, బీసీలకు ఉప ముఖ్యమంత్రి ఇవ్వడం జరిగింది, కాపులకు ఉప ముఖ్యమంత్రి ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఆశయ సాధనగా వాళ్ళ అడుగుజాలో నడిచిన ముఖ్యమంత్రి, ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి ముఖ్యంగా బాబు జగజ్జీవనరావు గారు ఎంతో దళితులకు మేలు చేసిన నాయకుడు. ఆయన ఎన్నో కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కానీ ఎన్నో అనేక కార్మిక చట్టాలను తీసుకొచ్చి కార్మికులు ప్రోత్సహించి కార్మికులను అద్భుతమైన రీతిలో తీర్చిదిద్దిన ఘనత ఒక బాబు జగజ్జీవనరావు. మరొక విధం ఏమంటే ఉప ప్రధానిగా ఉన్నప్పుడు ఒక దళితులకు ఒక ఉప ప్రధాని కావడము చాలా గొప్ప కార్యము. ఇంతవరకు ఎవరు కూడా ఉప ప్రధానిగా దళితులు ఆయన పాపాన పోలేదు. గతంలోనే ఉప ప్రధానిగా నిలవించి ఆయనకు దళితుల ఆశల కోసం, దళితుల మేలు కోసం, దళిత బాగు కోసము ఆయన అనేకమైన కార్యక్రమాలు, అనేకమైన చట్టాలు, అనేకమైన విధమైన రూపుదిద్ది ఈరోజు దళితులు ఈ స్థాయిలో ఉన్నారని కేవలం ఒక బాబు జగజ్జీవనరావు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.